అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఏపీ వాలంటీర్లకు సంబంధించి మరొక శుభవార్త అయితే రాబోతోంది. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. దయచేసి వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. కొత్త వారిని తీసుకుంటారా, ప్రస్తుతం వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తున్నారా లేదా, అలాగే కొత్త వారిని మళ్ళీ రిక్రూట్ చేసుకుంటారా, ఒకవేళ ఉంటే ఏ అర్హతలు అయితే ఉండబోతున్నాయి, అలాగే పంచాయతీరాజుల పరిధిలోకి వాలంటీర్లను అయితే తీసుకుంటారా లేదా అనే విషయం కూడా ఒకసారి అయితే చూద్దాము. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ప్రభుత్వం అయితే కనుక ఏపీలో కొలువుతీరింది. ఇక కొత్త కొత్త పథకాలు అలాగే కొత్త నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారు. అనేక పథకాలు అయితే ప్రవేశపెట్టి దానికి అర్హతలు అవి కూడా పెడుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా మీకు డైలీ తెలియచేయడం జరుగుతుంది. సో వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీలో వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి అయితే కనుక మంత్రి బాల వీరాంజనేయ స్వామి గారు అయితే కనుక రీసెంట్గానే క్లారిటీ అయితే ఇచ్చారు. ప్రస్తుతం ఉన్నవారిని అయితే కొనసాగిస్తాము అని చెప్పేసి. అలాగే పెన్షన్ పంపిణీపై కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పారు. వాలంటీర్లతోటే పెన్షన్ పంపిణీ అయితే చేస్తామని గతంలోనే క్లారిటీ అయితే ఇచ్చారు ఆయన అయితే. అయితే దీనిపై మంత్రివర్గ సమావేశంలో మరొకసారి నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుందని కూడా స్పష్టత ఇచ్చారు. ఇక అలాగే చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1,08,000 మందికి పైగా వాలంటీర్లు అయితే రాజీనామా చేసేశారు. ఇప్పుడు వారంతా మళ్ళీ తిరిగి జాయిన్ అవుతామని వినతులు ఇస్తున్నారు. అదే సమయంలో ఎవరైతే తమతో బలవంతంగా రాజీనామా చేయించారని చెప్తూ ఉన్నారో వారందరిపై కూడా పోలీస్ స్టేషన్స్లో కంప్లైంట్లు కూడా ఇస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ వాలంటీర్లకు సంబంధించి అయితే ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇక వాలంటీర్కి సంబంధించి న్యూస్ అయితే వచ్చేసింది. ఏపీలో కొత్త ప్రభుత్వ తొలి మంత్రివర్గ సమావేశం అయితే జరగనుంది. ఇందుకోసం ఈ నెల 24న అంటే రానున్న 2 రోజుల్లో ముహూర్తం అయితే ఖరారైంది. ఇక రాష్ట్రంలో పాలన ప్రారంభించిన కూటమి అనేక కీలక అంశాలపైన ఈ భేటీలో నిర్ణయాలు తీసుకోనున్నారు. ముఖ్యంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అయితే కనుక తొలి ప్రాధాన్యత అంశాలుగా ఉన్నాయని చెప్తున్నారు. అలాగే పాలనా పరంగా తీసుకోవాల్సిన నిర్ణయాలపైన కూడా ఈ మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. ప్రధానంగా అమరావతి రాజధాని అంశంతో పాటుగా మరింత ముఖ్యంగా వాలంటీర్ల అంశంలో వ్యవహరించాల్సిన విధానం పైన కూడా ఇప్పుడైతే నిర్ణయం తీసుకోబోతున్నారు. ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారిగా మంత్రివర్గ సమావేశం అయితే ఈ నెల 24న జరగబోతోంది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పోలవరం, అమరావతిలో కూడా పర్యటించారు. ఇక రెండు కొత్త ప్రభుత్వానికి రెండు కూడా ప్రాధాన్యత అంశాలుగా ఉన్నాయని చెప్తున్నారు. ఇక ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపై కూడా కసరత్తు చేయబోతున్నారు. ఇందులో భాగంగానే పెన్షన్లు 4,000కు పెంచుతూ సీఎం చంద్రబాబు ఇప్పటికే సంతకాలు చేసేశారు. ఇక పెన్షన్ పంపిణీలో భాగంగా వాలంటీర్ని కొనసాగించాలా లేక వేరే ప్రత్యామ్నాయ మార్గాల్లో ముందుకు వెళ్లాలా అనేది కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే మంత్రి గారు హామీ ఇచ్చినట్లుగా వాలంటీర్లు ఎవరైతే రాజీనామా చేయకుండా విధుల్లో ఉన్నారో వారందరినీ కూడా కొనసాగిస్తున్నామని చెప్తున్నారు. ఇదే సమయంలో ఎన్నికల టైంలో రాజీనామా చేసేసిన వాలంటీర్లు సైతం తమకు అవకాశం ఇప్పించమని కోరుతున్నారు. ఇప్పుడు కొత్తగా వాలంటీర్లను అయితే భర్తీ చేసుకునే అంశం అయితే చర్చించబోతున్నారు. ఖచ్చితంగా కొత్త వాలంటీర్లను అయితే తీసుకుంటారని అయితే తెలుస్తోంది. కొత్త వాలంటీర్ల భర్తీ విధానంలో అనుసరించాల్సిన విధానం, అలాగే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, ఏ ఏం అర్హతలు పెట్టాలి అనే దానిపైన ఇప్పుడు మంత్రివర్గంలో సమావేశంలో అయితే చర్చించనున్నారని చెప్తున్నారు. అదేవిధంగా గతంలో పనిచేసిన వారిని కంటిన్యూ చేయాలా, రాజీనామా చేసిన వారిని తిరిగి ఎంతవరకు జాయిన్ చేసుకోవచ్చు, వాళ్ళలో వైసీపీ అభిమానులు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ అంశాలు కూడా ఇప్పుడైతే ఈ మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. ఇదే సమయంలో వాలంటీర్ల కోసం అయితే కనుక ఏపీ పంచాయతీరాజ్ సంక్షేమ ట్రస్ట్ చైర్మన్ టిఎంబి బుచ్చిరాజు అయితే కనుక రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేక లేఖ రాసి విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా చూస్తే వాలంటీర్ వ్యవస్థని గ్రామ పంచాయతీల పరిధిలోకి అయితే తీసుకురావాలని ఆయన అయితే కనుక మంత్రి పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. శుక్రవారం ఆయనకు రాసిన లేఖలో పంచాయతీరాజ్ వ్యవస్థలో తీసుకోవాల్సిన అనేక చర్యలు, అమలు చేయాల్సిన సంస్కరణలు కూడా బుచ్చిరాజు అయితే ప్రస్తావించారు. ఇక 73వ రాజ్యాంగ సవరణ ప్రకారం పంచాయతీరాజ్ సంస్థలకు సంబంధించిన 29 అంశాలకు సంబంధించి నిధులు, విధులు, బాధ్యతలు బదలాయించాలని, పంచాయతీరాజ్ వ్యవస్థలో ఆర్థిక క్రమశిక్షణ పాటించేలాగా నిధులు దుర్వినియోగాన్ని అరికట్టేందుకు ప్రత్యేక ట్రిబ్యునల్ అయితే రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేయాలన్నారు. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థను కూడా ఇప్పుడు ఈ పంచాయతీల పరిధిలో చేర్చాలి, దీనిపైన అయితే ఒకసారి ఆలోచించండి అని చెప్పేసి మంత్రి రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారికి అయితే కనుక పంచాయతీరాజ్ సంక్షేమ ట్రస్ట్ చైర్మన్ టిఎంబి బుచ్చిరాజు గారు అయితే ప్రత్యేక లేఖ రాసి విజ్ఞప్తి చేశారు. ఇప్పుడు మంత్రివర్గ సమావేశంలో ఇది కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఒకవేళ దానిపై నిర్ణయం తీసుకుని ఒకవేళ వాలంటీర్ వ్యవస్థని పంచాయతీల పరిధిలో చేరుస్తారా లేదా అనేది కూడా త్వరలోనే నిర్ణయం అయితే రాబోతోంది. సో ఇది ప్రస్తుతం వాలంటీర్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే కొత్త వారిని రిక్రూట్ చేసుకున్నట్లయితే అర్హతలు ఏంటి, అలా అదేవిధంగా ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఏంటి అని కంప్లీట్ డీటెయిల్స్ కూడా మన ఛానల్లో మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవుతుండండి.